ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అనే సామెత ఉత్తరాంధ్రలో బాగా వాడకంలో ఉంటుంది. ఇప్పుడు అచ్చం ఆ సామెతకు తగ్గట్లుగానే ఆ నియోజకవర్గంలో ఓ నాయకుడి జీవితంలో జరుగుతోందట. గత కొన్ని నెలలుగా కుటుంబ కలహాల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ నేత ఫేమస్ అయ్యాడు. చివరకు కుటుంబానికి పిల్లలకు దూరమయ్యాడు. ఫైర్ బ్రాండ్గా ప్రత్యర్థులపై విరుచుకుపడిన ఆ నాయకుడికి ఆ పార్టీ చెక్ పెట్టింది. ఇంతకు కుటుంబానికి పార్టీకి దూరమైన ఆ నాయకుడెవరు? సొంత భార్య నుంచి ఆయనకు ఎదురవుతున్న ఇబ్బందులేమిటి? దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూలో మరో ట్విస్ట్. విహారయాత్రలు చేస్తున్న దువ్వాడ వాణి, పంతం నెగ్గినందుకు దేవుళ్లకు మొక్కులు, మోడ్రన్ డ్రెస్సులతో సోషల్ మీడియాలో ఫోటోలు. ఉత్తరాంధ్రలో ఆ జిల్లా రాజకీయాలు మామూలుగా ఉండవు. ఎప్పుడూ కత్తిమీద సామే. ప్రతిపక్షంలో ఉన్న నాయకులతో ఎంత పోరాటం చేయాలో అంతకు మించి స్వపక్షంలో ఉన్న నాయకులతో కూడా పోరాటం చేయాలి. సొంత కుటుంబ సభ్యులైన రాజకీయాల దగ్గర మాత్రం నో రిలేషన్ అంటుంటారు. కట్టుకున్న భార్య అయినా తగ్గేదేలే అంటారు. తమ భర్తపై పంతం నెగ్గించుకునే దాకా వదిలిపెట్టరు. పంతం నెగ్గించుకున్న తర్వాత దేవుళ్లకు మొక్కులు కూడా చెల్లిస్తున్నారట. అంతేకాదు, విహారయాత్రల్లో ఎంజాయ్ కూడా చేస్తున్నారట. ఈ భూప్రపంచంలో ఎంతటి గొప్పవాడైనా కుటుంబ తగాదాలు వచ్చాయంటే ఇక ఆ వ్యక్తి జీవితంలో ఎంత సాధించినా జీరోగానే కనిపిస్తాడు. సేమ్ అలాంటి సీనే శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో జరిగింది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఎవరి గురించి చెప్తున్నామో. టెక్కలి పేరు వినగానే టక్కున గుర్తొచ్చేది మాజీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. గత కొంతకాలంగా కుటుంబ తగాదాలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎంతో ఫేమస్ అయ్యారు దువ్వాడ శ్రీనివాస్. దువ్వాడ, ఆయన ప్రియురాలు దివ్వెల మాధురి ప్రేమాయణం, భార్య వాణితో కుటుంబ కలహాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమయ్యాయి. ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీలో బలమైన నాయకుడిగా ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ కలహాలు తీవ్రస్థాయికి వెళ్లాయి. ఈ క్రమంలో దువ్వాడ భార్య టెక్కలి జడ్పీటీసీ దువ్వాడ వాణి జిల్లాకు సంబంధించిన పలువురు నేతలు పార్టీ పరువు ప్రతిష్టలను దువ్వాడ శ్రీనివాస్ దెబ్బతీస్తున్నాడని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. భార్య పిల్లలను రోడ్డున పడేసి ఇతర మహిళలతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని ఫిర్యాదు చేశారు. అయితే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్తో వైసీపీ అధినేత జగన్కు ఉన్న సాన్నిహిత్యంతో ఎటువంటి చర్యలు చేపట్టలేదు. టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తాత్కాలికంగా తప్పించి పార్టీలోనే కొనసాగించారు. అయితే గత కొన్ని రోజుల క్రితం అనూహ్యంగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై వైసీపీ క్రమశిక్షణ కమిటీ సస్పెన్షన్ వేటు వేసింది.
కుటుంబ కలహాల నేపథ్యంలో కుటుంబానికి దూరంగా ఉన్నప్పటికీ వైసీపీ తనకు తగినంత గౌరవముందని చెప్పుకుంటూ తిరుగుతున్న దువ్వాడ శ్రీనివాస్కు గట్టి షాకే తగిలింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంతో చనువున్నా తనను సస్పెన్షన్ చేయడంతో దువ్వాడ శ్రీనివాస్ అవాక్కయ్యాడు. గతంలో జిల్లా నాయకులు అదేవిధంగా కట్టుకున్న భార్య సైతం దువ్వాడను పార్టీ నుండి సస్పెండ్ చేయాలని పలుమార్లు చేశారు. వాళ్లు చేసిన ఫిర్యాదులకు ఫలితం దొరికిందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోందట. ఇక దువ్వాడ శ్రీనివాస్ సస్పెండ్ అయిన తర్వాత భార్య దువ్వాడ వాణి రూటు మార్చింది. కుటుంబ కలహాలతో హడావిడి చేసిన తర్వాత ఎప్పుడూ బయటకు రాని దువ్వాడ వాణి ఒక్కసారిగా తన యాక్టివ్నెస్ ను మార్చి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. దువ్వాడ వాణి గత కొన్ని రోజులుగా విహారయాత్రలు చేస్తూ మోడ్రన్ డ్రెస్సులతో జిల్లా రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యపడేలా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందట. భర్తపై తన పంతం నెగ్గిందని మొక్కు తీర్చుకోవడంలో భాగంగా తీర్థయాత్రలు చేస్తోందని కొంతమంది అంటుంటే, భర్తను పార్టీ నుండి సస్పెండ్ చేస్తే మొక్కులు తీర్చుకుంటానని వాగ్దానం చేసింది. ఇప్పుడు వాటన్నింటినీ నెరవేరుస్తున్నారని మరికొంతమంది అంటున్నారట. అయితే వాణి తీరుపై దువ్వాడ శ్రీనివాస్ వర్గీయులు మాత్రం విమర్శలు చేస్తున్నారట. మొన్నటి వరకు భర్త తనను మోసం చేశాడని ఏడ్చిన జెడ్పీటీసీ దువ్వాడ వాణి ఇప్పుడు భర్తను సస్పెండ్ చేసిందనే ఆనందంతో తిరుగుతోందంటున్నారట. దువ్వాడ వాణి అసలు రూపం ఇప్పుడు బయటపడిందని విమర్శిస్తున్నారట. దువ్వాడ శ్రీనివాస్ వర్గీయుల కామెంట్స్ ను లైట్ తీసుకుంటున్నారట వాణి. గతం గతహ, ఇప్పుడేంటనేదే చూడాలని, మనని కాదు అనుకుని వెళ్లిపోయే వారి కోసం మనం ఎందుకు ఆలోచించాలని అంటున్నారట. మన జీవితం ఎందుకు ఆగిపోవాలనే ఆలోచనతోనే జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నానని తన కుటుంబ సభ్యులు, సన్నిహితుల దగ్గర దువ్వాడ వాణి చెప్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే మొదటి నుండి దువ్వాడ కుటుంబ కలహాలు నిత్యం ఏదో ఒక ట్విస్టుతో డైలీ సీరియల్గా మారి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతోంది. ఇప్పుడు వైసీపీ దువ్వాడను సస్పెండ్ చేయడంతో ఏం చేయాలనే అయోమయ పరిస్థితుల్లో ఉన్నట్లు కనిపిస్తోంది. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్న సామెతకు తగ్గట్లు ప్రస్తుతం దువ్వాడ పరిస్థితి మారిందట. పార్టీ నుండి సస్పెండ్ చేసిన తర్వాత కొంత అసహనానికి గురైనప్పటికీ మళ్లీ తాను యాక్టివ్ అవుతున్నాడట. గతంలో కంటే ఇప్పుడు టెక్కలి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రియురాలు దివ్వెల మాధురితో కలిసి వాలిపోతున్నాడు దువ్వాడ శ్రీనివాస్. మరోవైపు భర్త దువ్వాడ శ్రీనివాస్ సస్పెండ్ అయిన తర్వాత తన కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు శ్రీనివాస్ భార్య జెడ్పీటీసీ దువ్వాడ వాణి. మరి భర్త ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను పార్టీ నుండి సస్పెండ్ అయ్యాడు కాబట్టి ఇక రానున్న రోజుల్లో దువ్వాడ వాణి పార్టీలో యాక్టివ్ అవుతారా అనే చర్చ జరుగుతోందట. మొత్తానికి దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ డ్రామా ఎపిసోడ్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఇంతవరకు వైసీపీ బలం, అధినేత జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ప్రత్యర్థులపై రెచ్చిపోయిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడేం చేస్తారన్నది సస్పెన్స్గా మారింది. రానున్న రోజుల్లో టెక్కలిలో రాజకీయాలు చేస్తారా, లేదంటే హైదరాబాద్లోని తన ప్రియురాలు మాధురి వస్త్ర దుకాణంలో ఫుల్ టైం వ్యాపారస్తుడిగా మారతారా వేచి చూడాలి.